ఈ వీడియోలో జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో ఒక స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి స్వీట్. స్వీట్ షాప్ స్టైల్లో తిన్నట్లే ఉంటుంది. ఫస్ట్గా ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 50 ml దాకా పాలని యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లవర్ ఉండలు లేకుండా పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఈ మిశ్రమంని పాలల్లో యాడ్ చేయాలి. ఇక్కడ పాలు మేము లీటర్ పాలను తీసుకున్నాము. లీటర్ పాలను తీసుకొని ఇలా ఒక కడాయిలో వేసుకొని అవి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక గరిటెను తీసుకొని పాలను బాగా కలుపుకోవాలి. అంచులకు అక్కడక్కడ మీగడ అంటుకుంటుంది. ఆ మీగడను కూడా తీసుకొని మధ్యలో పాలల్లో కలిపేయాలి. ఈ స్వీట్ ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు కానీ, లేదంటే పిల్లలకి చేశారంటే ఎంతో ఇష్టంతో తింటారు. రెగ్యులర్గా మనం పాలతో పాయసం కానీ ఏదైనా కోవా కానీ చేస్తాం. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలు కొంచెం మరిగిన తర్వాత పావు కప్పు దాకా షుగర్ని తీసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మెల్లిగా ఇవి కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు కలపాలి. పాలు మరిగే టైంలో మీరు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ బాదంని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. పాలు మరిగే కొద్దీ వీడియోలో చూపించినట్టు పాల క్వాంటిటీ తగ్గుతూ వస్తుంది. అలానే లాస్ట్కి ఇలా క్రీమ్గా థిక్గా అవుతుంది. పాలు క్రీమ్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ప్లేట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా రాసుకోండి. ఇది కొంచెం గోరువెచ్చన అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లో ఇలా వేసుకోవాలి. తర్వాత పాల మిశ్రమంని నెయ్యి రాసిన ప్లేట్ పైన వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి డ్రై ఫ్రూట్స్ పైన చల్లుకోవాలి. ఇది ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టాలి. 2 అవర్స్ అయిన తర్వాత దీనిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇది ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ స్వీట్ షాప్లో కొన్నట్లు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.